ఒక పది నిమిషాలు ప్రసాదాలు పలహారాలు తీసుకున్న అనంతరం ఒక అరగంట డాన్స్ బేబీ డాన్స్ మొదలవబోతున్నది. దయచేసి ఎవరు వెళ్ళవద్దు.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
అడిగావా?
నువ్వు రాచి లక్ష్మి వాళ్ళు ఎక్కువ ఎక్కువ
అమ్మాయి, అందరూ ఉన్నారు, ఇంకా రావాల్సిన వాళ్ళు తీసి పెట్టుకోండి.
ఈ అమ్మాయి
కొబ్బరి మొక్కలు అటు తీసి పెట్టాక
పెట్టరా ఏదన్నా.
భక్త మత్స్యాలకు విజ్ఞప్తి, దేవుడి ప్రసాదము తీసుకెళ్లవలసిందిగా కోరుచున్నాము. త్వరపడి అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము.
కండవాలు మండవాలు మోపులు మోపులు వేసి మనం తిరుగుతున్నాం. నేను కట్టుకొని వెళ్దామని చెప్పిన డాన్స్ చూసాను కండవాలు.
తీర్థ ప్రసాదాలైన అనంతరం ఒక అరగంట డాన్స్ బేబీ డాన్స్ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఎవరైనా భయపడకుండా సంతోషంగా చేసుకోండి. ఏ పాట కావాలన్నా పాట వేస్తాం. కాబట్టి మీరు మొహమాట పడవద్దు. అందరూ అందరూ కావాల్సిన వారికి ఏ పాట కావాలన్నా ఆ పాట పెడతాం. దయచేసి నాగయ్య ఎక్కడన్నా రావాలండి. నాగయ్య గారు ఎక్కడ ఉన్నా రావాలి. ప్రసాదం.